Hi friends,
Hi friends, welcome back Lasya Jeevan vlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. vlogs రాక ఇంచుమించు టూ వీక్స్ అవుతున్నట్టుంది. చాలా రోజులే vlogs అయితే రావట్లేదు, ఎందుకంటే వర్క్ హెవీగా అయిపోవడం వల్ల vlogs మీద కొంచెం ఇంట్రెస్ట్ తక్కువైపోయింది. ఇంట్రెస్ట్ అంటే పని ఉన్నది కదా, దానివల్ల అసలు చేయలేకపోయినాము. మళ్ళీ మధ్యలో మా lasyaకి జ్వరం వచ్చింది, కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, అది ఇది అన్నీ ఇక దానివల్ల చేయలేకపోయినాం. ఓకే, మొత్తం మీరైతే బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే మేమైతే ఇప్పటివరకు అయితే సూపర్. కొంచెం జ్వరాలు అవితోని తర్వాతనైతే సెట్ అయిపోయినాం అనమాట. మా vlog అయితే రెగ్యులర్గా పెట్టా, ఇప్పటి నుంచి పెడతా అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం షూట్స్ తక్కువ అయిపోయినాయి. మా లాస్ట్ హెల్త్ కూడా సెట్ కొంచెం బెటర్ అయిపోయింది. ఇవాళ అయితే ఊరికి వెళ్తున్నాము. హాయ్ lasya, ఎప్పుడు రెడీ అవుతా ఇంకా?
హాయ్. అయిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నాం అంటే హైదరాబాద్ వెళ్తున్నాము. మా ఫ్రెండ్ ఇళ్ళలోకి పోతున్నారు. అక్కడ నుంచి మా అన్న దగ్గరికి పోయి చిన్నోళ్ళు ఇట్లా అందరూ మా అన్న దగ్గరికి ఒక వన్ ఇయర్ అవుతున్నాయి. వన్ ఇయర్ అవుతుందా lasya?
వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ పైన అవుతుంది కావచ్చు. స్కూల్ స్టార్ట్ అయ్యే ముంగడ పోయినామా ఎండాకాలంలో?
ఇప్పుడే ఇప్పుడే మూడో నెలలో.
వన్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి మళ్ళీ కలవలేదు అనుకుంటా పిల్లలకి ఇట్లా అందరూ. అందుకనే అన్న దగ్గరికి పోయి శనివారం నాడు ఆదివారం నాడు అటే ఉంటాం. ఇంకా వస్తే ఆదివారం నాడు వస్తాము. ఓకే, చిన్న బాబు చిన్న బాబా అన్నయ్య అన్నయ్యలు అన్నయ్య.
చిన్ బాబు చిన్ బాబు అన్నయ్య తమ్ముడు చిన్ బాబా.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ కట్ చేస్తే హైదరాబాద్లో ఉన్నాం ప్రస్తుతానికి. మధ్యలో ఇక తీద్దామంటే ఇక లేట్ అయిపోయింది, బాగా బిజీగా బిజీగా రావాల్సి వచ్చింది. ఇక మా lasya బాగా లేట్ చేసింది అనమాట.
నేనేం లేట్.
స్నితిగా లేట్ చేసింది కావచ్చు అయితే. వాళ్ళు చేసిర్రా లేటు?
మమ్మీ రాగానే
అన్నయ్యనా
మా అమ్మ.
అట్లన్నమాట. ఇగో ఇల్లు వచ్చేసి లోపల ఉన్నది. ఈ అన్నయ్య కొత్త ఇల్లు కట్టేసుకున్నాడు.
అది పెట్టలే, ఇది పెట్టలేము.
ఆహా, తాళి బొట్టులే.
అది అక్కే పెట్టలేదు.
ఏ వాళ్ళ వర్తుంది కాబట్టి పెట్టాను.
అదిగో అయ్యా, కొద్దిగా చేయి పట్టుకో అయ్యా బాబు.
చేపట్టు.
పట్టాలనా?
ఆయమ్మ చేయి పట్టుకో.
దాంట్లో తెలియదా?
అదిగో వదిలి పుట్ట మామతో పెడుతున్నాం నాన్న.
అమ్మా
కూర మామది కాదు.
కొబ్బరి లాస్ట్కి వేస్తాను.
అది
ఐదు ఐదు సార్లు అంటాం.
రానా?
ఏ వద్దా.
పైగా అచ్చింతలు అయ్యారు.
అచ్చింతలేదన్నా.
ఆ. ఆయ్. అమ్మ కేసమ్మ చీని బిలు రా. ఆయన కొండమ్మా ఏడు కొండలు నువ్వు పోయి.
మల్లేషన్న ఇల్లు వచ్చేసి ఇల్లు కట్టుకున్నాడు. ఇదేమో దేవుని రూము, కిచెన్. సింపుల్గా సూపర్గా చిన్నగా బాగుంది. చూస్తే రేకులు ఇల్లే కానీ లోపల ఫినిష్ టచింగ్ అయితే బాగుంది. మళ్ళా ఆశకు కన్ను. చిన్న ఇల్లు, రెండు బెడ్రూమ్లు, హాలు అంత బాగుంది. సింతికా బాగుందా ఇల్లు? బాగుందా? ఏది కదా పంతులకి, అన్ని పంతులకి అవి.
నవధాన్యాలు ఆ చెంబు ధాన్యాలు అన్ని వాళ్ళకి.
అన్ననమాట. అన్న వాళ్ళ ఇంటికి వచ్చింది, ఇల్లు కట్టుకున్నాడు సంతోషంగా, ఆ సంతోషంతో పండగ చేసుకున్నాడు. అన్న కోసం అక్కడి నుంచి ఇంత దూరం వచ్చినాం అన్నమాట. ఇంకానా?
ఇంకేముందన్న?
ఓకే మరి కార్తీక్ కనబడాలి, కార్తీక్ కనబడాలి.
కార్తీక్ కనపడవా? కనపడలే.
ఆ పిల్లోడు ఈడే నా కాడ ఉన్నాడు, నేను పెడతలే.
అన్న వాళ్ళ తమ్ముడు, మామ కార్తీక్
పెడతలేను, ఎందుకు పెట్టవు?
రెండో తమ్ముడు, ఇంకో తమ్ముడు, మూడో
ఆయన రెండో తమ్ముడు, చిన్న తమ్ముడు కార్తీక్ అయితే ఇక చాలా
అది ఇప్పుడు దేంట్లో పెడతావనా? మా కార్తిక్ అయితే ఒక పిల్లని చూడండి, ఎక్కడున్నా కానీ
యూట్యూబ్లో ఆ ఛానల్లో పెడతారు కార్తీక్.
కట్నం ఇవ్వకపోయినా బాధ లేదు ఫ్రెండ్స్. అవును, లైవ్ లో పెట్టమని చెప్పే, లైవ్ లో పిల్లే కావాలి మాకు. మా కార్తీక్ ఒక పిల్లని అండి, రెండు ఫ్లాట్లు ఉన్నాయి, కట్నం గిట్నం ఏం అవసరం లేదు, చదువుకోకపోయినా బాధ లేదు, నల్లగున్నా బాధ లేదు, అంతే.
ఇంకేం లేదా?
ఫ్రెండ్స్ నేను అక్కడ నుంచి డైరెక్ట్ మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నమాట. మా అన్న కొడుకు చెర్రీ. నిన్న వచ్చేసిన, నిన్న వీడియో తీద్దామంటే ఇంకా అసలు తీయలేకపోయినా. మొత్తానికైతే ఇవాళ ఇక్కడ ఉన్నాము. ఇవాళ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తాము. హాయ్ చెర్రీ. ఈ వీడియో ఇక్కడతో కంప్లీట్ అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ రేపటి వీడియో ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తా అనుకుంటున్నాము. ఓకేనా? Thank you. Video చూసినట్లయితే.